ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థ వస్తువులు లేదా ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్స్లు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అదృష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా? ఇంకా వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది. ఈ సందేహాలన్నిటికీ సమాధానాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి devotional facts గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోనికి వస్తే, సాధారణంగా ఎవరైనా మరణిస్తే 11 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుప్రక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావు నీ ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనానికి వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవత ప్రసాదం అని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది, దానివలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన 11వ రోజు పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలను చేయవచ్చు. దానివలన ఎటువంటి కీడు జరగదు, చాలా మంచిది. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, బాక్స్లు లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరూ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలో తీసుకోకూడదో తెలియదు. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుంది అని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు.
ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థ వస్తువులను ఏదైనా పుణ్యకార్యాల్లో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు, తప్పేమీ లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. స్టీల్ ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. వాటి బదులు ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదు అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏం భయపడవలసిన అవసరం లేదు. జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకోవచ్చు, ఇంట్లో వాడుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో పూజల్లో కూడా వాడుకొని సందేహాలు ఏమీ లేకుండా సంతోషంగా జీవించండి. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోండి. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. చాలామంది తమ ఇళ్లల్లో చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను ఎక్కడ పడితే అక్కడే పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం. దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలను తీసుకుని వెళ్ళి దేవుడి మందిరంలో పెడతారు చాలామంది. ఇంకొంతమంది దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలైనా ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడుతూ ఉంటారు. అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా దక్షిణ గోడకు మాత్రమే పెట్టాలి. ఇలా అని పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దక్షిణం గోడకు మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను పెట్టాలి. పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ, బొట్టు పెడుతూ, మాల వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి.
ఇలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. లేదంటే అన్ని ఆటంకాలే ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడు దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరి ఇంట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతూ ఉన్నారో వారు ఈ నియమాలను పాటించండి. చనిపోయిన పెద్దల ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ప్రతి అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసినట్లయితే మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ పెద్దల ఫోటోలు పెట్టకుండా జాగ్రత్త పడి పెద్దల విషయంలో ఈ చిన్న చిన్న నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో పెద్దల ఫోటోలను దక్షిణ గోడకు పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి వారి అనుగ్రహాన్ని పొందండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.